హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం. ఇవాళ నా కిచెన్ నా ఇష్టంలో స్వీట్ తయారు చేసుకుందామండి. చూస్తున్నారు కదా, స్వీట్ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్లో ఉంది. దానిపైన పిస్తా అండ్ జీడిపప్పు బాదం పప్పుతో డెకరేట్ చేశాను. దీని పేరు వచ్చేసి కొబ్బరి మిల్క్ బర్ఫీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా మార్కెట్లో మనకి కొబ్బరి పౌడర్ దొరుకుతుంది కదండి, అది తెచ్చిపెట్టుకోండి. లేదు అంటే ఎండు కొబ్బరిని చక్కగా ఇలా పౌడర్ చేసి పెట్టుకోండి. మీకు ఎలా వీలైతే అలా. దాన్ని నేను ఇలా రెండు కప్పుల కొబ్బరి పౌడర్ తీసుకున్నానండి. టూ కప్స్ కొబ్బరి పౌడర్. మీరు ఏ కప్పుతో అయితే కొలత వేసుకుంటున్నారో ఆ కప్పుతో రెండు కప్పుల కొబ్బరి పౌడర్. చూసారు కదా ఎంత చక్కగా పొడి పొడిలాడుతా ఎంత బాగుందో. దాంట్లోనే టేస్ట్కి తగ్గట్టు షుగర్, ఒక కప్పు షుగర్ వేసుకోవచ్చు. మేము కొంచెం షుగర్ తక్కువ తింటాం కాబట్టి నేను ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకున్నానండి. రెండు కప్పుల కొబ్బరి పౌడర్కి నేను ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నా. మీరు కావాలంటే కప్పు వేసుకోవచ్చు, లేదంటే కప్పున్నర వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు. మిల్క్ పౌడర్ కూడా కప్పు వేసుకోండి. నేను తక్కువ తక్కువ వేస్తాను, ఎందుకంటే కొబ్బరి ఫ్లేవర్ నాకు ఎక్కువ కావాలని చెప్పేసి. మీరు కప్పు కప్పున్నర మిల్క్ పౌడర్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు కప్పులు రెండు కప్పులు మిల్క్ అండి. టూ రెండు కప్పులు మిల్క్ కూడా ఇందులోనే పోసుకోండి. చూస్తున్నారు కదండి, మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో మనం మిల్క్ రెండు కప్పులు మిల్క్ తీసుకోండి. చక్కగా వీటన్నిటిని కలపండి. ఆ కొబ్బరి ఈ మిశ్రమం అంతా ఉంది కదండి, కొబ్బరి, పంచదార, మిల్క్ పౌడర్ ఉంది కదండి, ఇదంతా మునిగే వరకు మనకి పాలు ఉండాలండి. నేను మళ్ళీ తర్వాత పోసాను, మీకు అప్పుడు చూపించడానికి వీడియో మధ్యలో మిస్ అయిందనమాట. చక్కగా కొబ్బరి అంతా మునిగే వరకు పాలు పోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోండి. కలుపుకొని ఇలా సమానంగా చేసుకొని దాన్ని అలాగే గాలికి వది వదిలేయకుండా ప్లాస్టిక్ వ్యా ర్యాపర్ ఉంటుంది కదండి, దాంతో చక్కగా క్లోజ్ చేసుకోండి. క్లింగ్ ర్యాపర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుంది కదండి, దాన్ని తెచ్చుకోండి. చక్కగా ఇలా మొత్తం కవర్ చేసుకోండి. లేదు అంటే పైన క్లాతో మూతో ఏదైనా పెట్టండి, గాలి పోనివ్వకుండా. చక్కగా ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫార్టీ మినిట్స్ నానబెట్టండి. నానితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు దాన్ని నాననివ్వండి. నానిన తర్వాత చక్కగా ఒకసారి ఇలా కలుపుకోండి. చూసారు కదా, చక్కగా మిల్క్ పౌడరు, షుగరు, కొబ్బరి అంతా కలిసి మెత్తగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో, అంటే ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం గిన్నె హీట్ ఎక్కే వరకు హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి.
దాన్ని మనకి ముద్దలాగా రావాలి అంటే చిన్నగా సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూనే ఉండండి. పొయ్యి మీద పెట్టి వదిలేయొద్దు. కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ దాని మిశ్రమాన్ని దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా నేను ఎలా కలుపు కలుపుతున్నానో. స్వీట్ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నేను ఫస్ట్ టైమే చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. కాకపోతే కొంచెం ఓర్పుగా దగ్గరుండి అడుగంటకుండా చక్కగా మనకి ముద్దలాగా రావాలి. ముద్దలాగా వచ్చే వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర పడుతుందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా దగ్గర పడుతుందో. ఇలా మొత్తం దగ్గరగా ఒక పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. అలా వచ్చే వరకు చక్కగా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో కానీ లేకపోతే లోలో కానీ పెట్టుకొని సిమ్లో కానీ పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మనకి లాస్ట్లో అది దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకోండి. కావాలి అంటే ఇలా వైట్గానే ఉండలు చుట్టేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే పొయ్యి మీద ఉన్నప్పుడు కాకుండా దించినమ్మటే మనం కలర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ముద్దల్లే రావాలి మనకి. మీకు కనిపిస్తుంది కదా దగ్గర పడిపోయింది. ఇలా నాకు అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పట్టిందండి. పొయ్యిని సిమ్లో పెట్టుకొని మీ లేదా మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గర పడే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా ఏ విధంగా ముద్దల్లో అయ్యింది కదా. అయిన తర్వాత నేను ఇందులో కలర్ వేసానండి. మీకు అది చూపించటం మర్చిపోయాను. దీన్ని రెండు భాగాలుగా చేసి కలర్స్ వేద్దామనుకున్నాను, డబల్ కలర్తో చేద్దాం అనుకున్నాను. బట్ నా దగ్గర ఒకటే కలర్ ఉండడం వల్ల కలర్స్ చెక్ చేసుకుంటే ఒకటే కలర్ ఉంది. ఇంకా సరే సెట్ అవ్వదులే అని చెప్పేసి నేను ఒక కలర్తోనే చేసేసాను. మీరు కావాలంటే ఇలా ప్లెయిన్గా చేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఫుడ్ కలర్ యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ రిపబ్లిక్ డే సందర్భంగా మన త్రీ కలర్స్ వేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. ఇది కొంచెం సేపు మళ్ళా కవర్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుందామండి. కొంచెం సేపు ముద్ద మెత్తబడాలన్నమాట చక్కగా. ఎక్కువసేపు అవసరం, ఒక రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు చాలు, ఎక్కువసేపు వద్దు. అలా యాక్చువల్గా మీకు పక్కన ఒక ప్లేట్ కనిపిస్తుంది కదా, నేను దాంతో లేయర్ why వైజ్గా కలర్స్తో ఇది చేద్దాం అనుకున్నాను. బట్ కలర్స్ చూస్తే నా దగ్గర కలర్స్ లేవు. ఇంకా సరేలే మన దగ్గర లేనప్పుడు ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఒకే కలర్తో చేసేసాను. ఇది కూడా చాలా బాగుంది కలరు. లేదు అంటే మీరు ఇలా వైట్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా పిండి వేడిగా ఉందన్నమాట, చల్లారనివ్వండి కొంచెం సేపు. చల్లారిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా కానీ, మీకు నచ్చినట్టు లడ్డూల్లా కానీ, లేదు అంటే ఏదైనా మీకు నచ్చిన షేపు. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇలా చేసిన దాన్ని చక్కగా కొబ్బరి పౌడర్ తీసుకొని ఆ కొబ్బరి పౌడర్లో ఒకటి రెండు సార్లు అలా కలుపుతూ పైన దాని మీద కొబ్బరి పౌడర్ని అతికేలాగా అటు ఇటు చేసుకొని చక్కగా పెట్టుకోండి. ఇంకా కొంచెం ఆరాలి. లైట్ వేడున్నప్పుడే నేను ఇందులో కలర్ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని చక్కగా ఇలా చేసేసాను అనమాట. మీకు నచ్చిన షేప్ కావాలంటే రౌండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే వీటిలో మధ్యలో మీకు ఏదన్నా ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి. మధ్యలో డ్రై ఫ్రూట్ అంటే జీడిపప్పు, బాదం పప్పు, మీ ఇష్టం. అలా డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని కూడా పైన దీన్ని కవర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధమైన షేప్స్ చేశాను. మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఒక నాలుగు ఐదు లడ్డూలు కూడా చేశాను, చూపిస్తాను. స్వీట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను చేశాను కదా, తిన్నాం కూడా. కొంచెం ఓపికగా అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఈ పదార్థాలు ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. కొబ్బరి పౌడరు, పాలు, పంచదార, మిల్క్ పౌడరు, అంతేనండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం. అంటే కొంచెం చూడటానికి కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారు కదా అని నేను ఎక్కువ గ్రీన్ కలర్ డార్క్ వేయలేదండి, లైట్గా కొంచెమే వేసాను. ఈ విధంగా చేసుకున్నానండి. చేసుకొని కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చేసుకున్నాం అనుకోండి, షేప్ అనేది మనకు నచ్చినట్టు వస్తుంది. తర్వాత దీన్ని కొబ్బరి పౌడర్లో మాత్రం పెట్టకుండా అయితే ఉండకండి, బాగుంటుంది. కొబ్బరి పౌడర్లో పైన ఇలా ముంచుకొని దాన్ని కొబ్బరి పౌడర్లో అలా అలా డొల్లించుకొని తీసుకొచ్చి ఇలా పెట్టుకోండి. చూసారు కదా, నేను చేసిన స్వీట్ ఈ విధంగా వచ్చిందనమాట. చూసారుగా, పక్కన ఒక ఐదు లడ్డూలు కూడా చేశాను. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. మధ్యలో డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. పైన నేను కొంచెం పిస్తా, బాదం, జీడిపప్పు జల్లానండి. ఈ విధంగా అయితే నేను స్వీట్ చేశాను. కొబ్బరి బర్ఫీ, కోవా బర్ఫీ అనుకోండి, ఎలా మిల్క్ బర్ఫీ అనుకోండి, ఏదన్నా అనుకోండి, టేస్ట్ అయితే అద్భుతం. దీనికి పేరేం పెడతారో మీ ఇష్టం. నేను చేసిన స్వీట్ అయితే ఇది. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్లు చేసి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంది. అప్పుడప్పుడు కొంచెం ఏదన్నా స్వీట్ తినాలని క్రేవింగ్ వచ్చినప్పుడు లైట్ స్వీట్తో ఇలా చేసుకొని తింటే అద్భుత. మనం ఇంట్లోనే చేసుకునే ఫుడ్ అనేది హైజెనిక్గా ఉంటుంది కదండి. బయట కన్నా కూడా స్వీట్ షాప్స్లో కన్నా మనం ఇంట్లో అయితే హైజెనిక్గా చేసుకుంటాము, నీట్గా చేసుకుంటాము. మన పిల్లలకి ఇలా పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను.